అప్పుడు వెనకటికి నేను ఒక పాట విన్నా, రేలా రేలేరా ప్రోగ్రాంలా, గద్దెనెక్కి గాడిద కొడుకులు గత్తర లేపిండ్రు రా అనేది ఈ ప్రభుత్వానికి కరెక్ట్ సూట్ అయ్యే పదం అది.
హ్మ్.
గద్దెనెక్కినప్పటి నుంచి గత్తరనే లేచింది రాష్ట్రం మొత్తం.
హ్మ్.
ముఖ్యంగా రైతులు ఈ రాష్ట్రంలో చాలా కష్ట పరిస్థితులలో, క్లిష్ట పరిస్థితులలో వెనకటి రోజులు ఏదైతే తెస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో వెనకటి రోజులు తప్పకుండా వచ్చేటట్టున్నాయి.
హ్మ్. ఇందిరమ్మ రాజ్యం.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం కాదు, వెనకటి రోజులు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఎట్లుండేనో ఇప్పుడు అట్లనే ఉన్నది, వస్తున్నది ఆ కాలము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులు మాత్రం ఈ నాలుగేండ్లు ఎట్లా చేయగలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళతోని.
హ్మ్.
ముఖ్యంగా
హ్మ్.
ముఖ్యంగా
అంటే కేసీఆర్‌కు చాతగాని రుణమాఫీ మేము ఏకకాలంలో చేసినాం రెండు లక్షలు అని చెప్పి చెప్తున్నాడు ముఖ్యమంత్రి, ముఖ్యంగా కాంగ్రెస్.
ఏడ చేసిండంట, లెక్కలున్నాయా?
హ్మ్.
ఎన్ని పాస్బుక్లు ఉన్నాయి రాష్ట్రంలో?
హ్మ్. పదిహేడు వేల కోట్లు ఖర్చు పెట్టారటగా.
పదిహేడు వేల కోట్లతో ఏడైతుంది రుణమాఫీ? రెండు లక్షలు అవుతుందా?
హ్మ్. హ్మ్.
చారణ మంది కూడా కాలేవు చాలా ఊర్లలో.
హ్మ్.
ఎక్కువ అయిందంటే నలభై శాతం అయినాయి. ఏదన్నా ఊర్లో ఎక్కువ శాతం అయినాయంటే నలభై శాతం కంటే ఎక్కువ కాలేవు.
హ్మ్.
లెక్కలు ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు తెస్తే తీసుకురమ్మనుండి అప్పుడు మాట్లాడతాం.
హ్మ్.
దాదాపు యాభై ఆరు లక్షల రైతు పాస్బుక్లు ఉన్నాయి.
హ్మ్.
యాభై ఆరు లక్షల మంది రైతులకు ఇవ్వాల్సిన రుణమాఫీ ఇరవై ఒక్క లక్షలతో సరిపెట్టిండ్రు అంటే ఎంత శాతం చేసిండ్రు వీళ్ళు?
హ్మ్.
అది మేము చెప్పిన లెక్క కాదు, వాళ్ళే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఒక్క లక్షల మందికి దా ఇరవై ఒక్క లక్షల మంది కూడా చాలా మందికి ఇంతవరకు క్రె రుణమాఫీ క్రెడిటే కాలేదు.
హ్మ్. అంటే కేసీఆర్ మొత్తం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు, మీకు ఇవ్వాలని ఉన్నది కానీ ఏం చేయలేని పరిస్థితి, ఖజానాలో పైసలు లేవు అంటుండు.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక కాంగ్రెస్కు బలమైన అబద్ధాల పునాది వేస్తున్నాడు.
హ్మ్.
అబద్ధాల పునాది మీద ఇది ఎక్కువ రోజులు ఈ ప్రభుత్వం నిలబడలేదనే విషయం వాళ్ళు గ్రహించాలి.
హ్మ్. ముఖ్యమంత్రి అయిపోయాడు అబద్ధాలేనా?
ఎన్ని పక్కా అబద్ధాలు.
హ్మ్.
మా ఊళ్ళలో దీన్ని జూటా కాసింలు అంటారు.
హ్మ్.
ఎవడన్నా అబద్ధాలు ఆడితే వీడేం రా జూటా కాసిం అంటారు.
హ్మ్.
మొత్తం క్యాబినెటే జూటా కాసింలు ఉన్నారు.
హ్మ్.
ఒక్క ఒక్కడు కాదు, మొత్తం క్యాబినెట్ క్యాబినెట్ మొత్తం జూటా కాసింలు అయినరు.
హ్మ్.
కనుక ఈ అబద్ధాల పునాది మీద ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు నిలబడేది సమస్యనే లేదు. రైతులతో పెట్టుకున్నోడు ఎవ్వడు కూడా ఈ దేశంలో ప్రపంచంలో ఎవ్వడు కూడా నెగలలేడు. అది ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గుర్తించాలి.
సూపర్.